సీనియారిటీలో ఉంటారో రైతులు వాళ్ళకి ఇవ్వడం లే. ఎప్పుడైతే సీనియారిటీ పక్కన పెట్టేసినామో ఆ రోజు రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలు అనుకోండి, ఎంపీలు అనుకోండి, దాంట్లో వాటా పట్టుకుంటారు. అంతే, ఒక మండలానికో నియోజకవర్గానికో ఒక 100 ట్రాన్స్ఫారాలు వస్తే ఒక 20 డైరెక్ట్గా ఇచ్చేది 80కి లెటర్ తెమ్మంటారు. నేను దయచేసి ఈ వ్యవస్థ పోయేటట్టు సీనియారిటీ పరంగా మీరు ఇస్తే మా దగ్గర కూడా ఎవరు రారు. సీనియారిటీ పరంగా మీరు ఇవ్వనప్పుడు ఆటోమేటిక్గా దళారులు ఉంటారు, మా దగ్గరకు వచ్చి అడుగుతారు. దయచేసి గతం గతహ, ముందు జరిగింది మనకు అవసరం లేదు. ఇప్పుడు జరగబోయే విషయాల్లో అయితే ఖచ్చితంగా మెటీరియల్ లేకపోతే ఇవ్వకమన్నా కూడా కొద్ది ప్రాబ్లం ఉంది. బట్ మెటీరియల్ పెట్టుకొని 240 సీరియల్ నెంబర్ వానికి ఇవ్వము, 774 సీరియల్ నెంబర్ వానికి వానికి ఇస్తాను మనం. వాడు 40 రూపాయలు 90 రూపాయలు చలానా కట్టినోనికి మనం ఇస్తాను. ముందు ఆస్పోర్కి ఎంత కడతారు మామూలుగా?
పాస్పోర్ట్ ₹1000 సార్.
అట్లా కట్టి 30,000 40,000 డీడీ తీసినోనికి కూడా వానికి ఇవ్వని పరిస్థితులు ముందున్నాయి. కాబట్టి దయచేసి రైతులకు సంబంధించిన విషయాల్లో 100కి 20% రికమెండేషన్లు తీసుకోండి, 80% వాళ్ళకి డైరెక్ట్గా చేయండి. ఏ రాజకీయ నాయకుడికి, ఎమ్మెల్యేకి కానీ మంత్రులకు కానీ ఎంపీలకు కానీ దీంట్లో రిజర్వేషన్లు లేవు, మేము చెప్పినట్టు జరగాల్సిన అవసరం లేదు. గతంలో జరిగిన విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నాం. నిజాయితీ పరుడు ఎవరన్నా ఒక రైతు ఉంటే వానికి పెట్టుకుని ట్రాన్స్ఫార్మర్ కూడా ఫోన్ చేస్తే రాత్రి రాత్రి ఎత్తిస్తామన్న వాళ్ళు పొద్దున్నే 6 గంటలకు వచ్చి ఇంకో ట్రాక్టర్ ఎత్తించిపోయి బిగించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నిజాయితీగా నిష్పక్షపాతంగా ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు అందరము స్పందిస్తాం, చెప్తాం, ఇవ్వమంటాం. బట్ ప్రొసీజరల్ ప్రాసెస్ అయితే మ్యాక్సిమం 80% మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నా. రైట్.
తప్పకుండా సార్, తప్పకుండా ఫాలో అవుతాను.
అలాగే మెటీరియల్ విషయానికి వస్తే మనకి ఏ ఏ సమస్యలు పాత గవర్నమెంట్లో ఇవ్వాల్సిన బకాయిలు వేలాది కోట్లుగా ఉండడం వల్ల ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కంపెనీలకు ఇవ్వాల్సిన డబ్బులు, కండక్టర్కి ఇవ్వాల్సిన డబ్బులు, పోలకు కట్టాల్సిన డబ్బులు, ఇవన్నీ మనిషి కొలెస్ట్రాల్ ఎట్లా పేరకపోతుంది అట్లా పేరకపోయి ఈరోజు విద్యుత్ సంస్థలు కూడా పక్కన పడిపోయినాయి. డబ్బులు కట్టలేని పరిస్థితిలో మా ప్రభుత్వం ఉంది. తప్పకుండా 1-2 నెలల్లో ఇవన్నీ బకాయిలు పూర్తి చేసి ప్రతి ఒక్క మండల కేంద్రానికి ఎన్నైతే ఉన్నాయో అవన్నీ ఇప్పించేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. గత వారంలో నేను మంత్రితో కూడా మాట్లాడినా, మన సీఎండికి కూడా ఫోన్ చేయించాను. ప్రక్షాళన జరిగేదానికి ట్రై చేస్తాం. వచ్చిన తర్వాత కూడా ఎవరైతే నీట్గా నిజాయితీగా ముందు డబ్బులు కట్టి రైతులు ఉంటారో వాళ్ళకి ఇచ్చేదానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా సార్.
ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే మహిళా మూర్తులందరికీ 3 సిలిండర్లు ఇస్తున్నాం. ఒక ఇంటికి నెలకు 2 నెలలకు 3 నెలలకు ఒక సిలిండర్ ఖర్చు అయితే నెలకు 5-6 సిలిండర్లు అవుతాయేమో, నాకు తెలియదు అంత కరెక్ట్గా.
వాళ్ళకు కష్టం లేకుండా అర్ధ భాగం ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా 3 సిలిండర్లు ఫ్రీగా ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటా ఉంది. అలాగే ఇక్కడ ఎందరో స్త్రీమూర్తులు, మహిళామూర్తులు ఉన్నారు. ఇంత మీటింగ్లో వాళ్ళు కూడా ఒక 20% ఉంటారు. రాష్ట్రంలో ఎక్కడ బస్సు ఎక్కినా పుట్టిన బిడ్డ నుంచి 100 ఏళ్ల ముసలావిడ వరకు, లగ్జరీ బస్సుల వరకు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన చూస్తే మహిళలే 4 లక్షల మంది ఎక్కువ ఉన్నారు పురుషుల కంటే. అలాంటప్పుడు ఎక్కడా లేని విధంగా స్త్రీమూర్తులకు గౌరవం పెట్టి మన కన్న తల్లుల్లాగా, చెల్లెల్లాగా, అక్కలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేసేదానికి వచ్చే 1-1.5 నెలల లోపలనే ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఈ నెలకు చాలా గొప్ప ఈ నెల ఆగస్టు 15 మీ అందరికీ తెలుసు. ఆ రోజు లక్షలాది మంది కుటుంబాలు పేదవాళ్లకు మధ్యాహ్నం భోజనం, పొద్దున్నే టిఫిన్ లేక రోడ్లపై అలమటించే కుటుంబాలకు 5 సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్ అనే వ్యవస్థను దూరం చేసింది ఆనాటి ప్రభుత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏర్పాటైన 2 నెలలకే రాష్ట్రంలో ఒకటో విడతగా సుమారు 100 అన్నా క్యాంటీన్లలో ఉచితాన్నం భోజనం పథకాన్ని తీసుకొచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందరూ గమనించాలా, ఎవరైతే నీతి నిజాయితీగా కక్షపూరితంగా లేకుండా ఎవరితో కక్ష కట్టకుండా ఎవరికైతే మేలు చేస్తారో అలాంటి వాళ్ళకి నిజాయితీగా ప్రజల యొక్క దీవెనలు ఉన్నాయని గ్రహించిన ప్రభుత్వం ఇది. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో పార్టీలకు అతీతంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు నన్ను ఇదే ప్రాంతం నుంచి ఎమ్మెల్యే చేసిన రాయచోటి నియోజక ప్రజలకు పాదాభివందనాలు. అలాగే ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాకుండా 20 సంవత్సరాలు పోటీ పడిన నాకు గౌరవప్రదంగా ఈ రాష్ట్రంలోనే 10 మంది 24 మంది మంత్రులుంటే ఫస్ట్ 10 మంది మంత్రులు పవర్ఫుల్ మంత్రులు ఏ శాఖ ఉంటాయో ట్రాన్స్పోర్ట్ మినిస్టరు, ఆర్టీసీ, యువజన శాఖ, స్పోర్ట్స్ శాఖ ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళ తనయుడు లోకేష్ బాబు గారికి మన రాయచోటి ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేనేదో డబ్బా కొట్టుకోవడంలే, ఇది నాకు ఇచ్చిన గౌరవం కాదు, నన్ను గెలిపించిన రాయచోటి ప్రజలకే గౌరవం అంటున్నా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక ఎమ్మెల్యే.